Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మ్యాడీ తన ఫ్రెండ్ ఇద్దరూ కూడా చిన్ని గురించే మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే మ్యాడీకి చిన్ని అనే పేరు నుండి ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి మ్యాడీ చాలా సంతోషపడుతూ, రేయ్ చిన్ని అని నేముందిరా అంటే ఖచ్చితంగా నా చిన్నినే ఫోన్ చేస్తున్నట్టుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో చిన్ని అని అంటాడు. అవతల అమ్మాయి, అవునండి నేను చిన్నిని, నా గురించి పేపర్లో యాడిచ్చారేంటి అని అడుగుతుంది. మీరిప్పుడు ఎక్కడున్నారండి అని అడగగానే నేను హైదరాబాద్లో ఉన్నానండి అని ఆ అమ్మాయి చెప్తుంది. అంటే మీరు ఇంతకుముందు రాజమండ్రిలో చదువుకున్నారా అని మ్యాడీ అడుగుతాడు. లేదండి, నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే అని ఆ అమ్మాయి చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా అప్సెట్ అయిపోతాడు. సారీ అండి, నేను మీకోసం ఆ యాడ్ వేయించలేదు, నేను నా ఫ్రెండ్ కోసం ఆ యాడ్ వేయించాను, సారీ అని ఫోన్ కట్ చేస్తాడు. పక్కనే ఉన్న మ్యాడీ ఫ్రెండ్, ఏంట్రా ఏమైంది అని అంటూ ఉంటే, లేదురా ఆ చిన్ని ఈ చిన్ని వేరు అని బాధపడుతూ ఉంటే, బాధపడకురా, నీ చిన్ని ఖచ్చితంగా నీకు కనిపిస్తుంది, మీ అమ్మ వాళ్ళు పెట్టిన గడువులో ఇంకా టైం ఉంది కదా, ఆలోపు ఖచ్చితంగా నీ చిన్ని కనిపిస్తుందిరా, ఆ నమ్మకం నాకుంది అని చెప్తూ ఉంటే మ్యాడీ చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంతలోనే మధు మధుకి కాబోయే భర్త మధుని తీసుకొని కాలేజ్కి వస్తాడు. కార్ కాలేజీలోకి రాగానే ఇద్దరు కార్లో నుండి దిగుతారు. మధు మాత్రం చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా మధుతో మాటలు కలపాలి అని, ఏంటి ఇంత పెద్ద కాలేజీలో చదువుకుంటున్నావా, ఈ కాలేజీలో చాలా ఫీజు ఉంటుందే అని అంటూ ఉంటే ఇక మధు, లేదండి నాకు ఈ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది అని మధు అంటుంది. ఇక వెంటనే, ఓహో అంటే నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అన్నమాట, లేకపోతే ఇంత పెద్ద కాలేజీలో ఫ్రీ సీట్ సంపాదించావంటే చాలా గ్రేట్ అని మధుతో మాటలు కలుపుతూ ఉంటాడు. మధు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది.
ఇక మధు సరే మీరు వెళ్ళండి, నేను కాలేజ్ లోపలికి వెళ్తాను అని అంటూ ఉంటే, అదేంటి మధు ఇక్కడ దాకా తీసుకొచ్చావు, మీ ఫ్రెండ్స్ని నాకు ఇంట్రడ్యూస్ చేయవా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా మ్యాడీ చూస్తాడు. ఇక మ్యాడీ ఫ్రెండ్, రే అటు చూడు, మధు మధు ఎవరితోనో మాట్లాడుతుందిరా అని చెప్పగానే ఎవరతను కొత్తగా కనిపిస్తున్నాడు, పద చూద్దాం అని మ్యాడీ మ్యాడీ ఫ్రెండ్ ఇద్దరూ కూడా మధు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇక మ్యాడీ మధుని చూసి హాయ్ మధు అని పలకరిస్తూ ఉంటే మధు మ్యాడీని చూసి చాలా ఎగ్జైటింగ్గా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అక్కడికి వచ్చి మధు ఎవరితను కొత్తగా కనిపిస్తున్నాడు అని అడుగుతూ ఉంటే ఇక ఆ అబ్బాయి, బ్రో నేను పరిచయం చేసుకుంటాను, నా పేరు ప్రసాద్, మధుకి వుడ్బిని అని చెప్పగానే ఇక మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అంటే మధుకి కాబోయే భర్త ఇతనే అన్నమాట అని అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీ హాయ్ అండి అని ఇద్దరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇక ప్రసాద్ అయితే మ్యాడీతో చెప్తూ ఉంటాడు, చెప్పండి మీరు మా మధుకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అంట కదా, మధు ఎలాంటి అమ్మాయి అని అడుగుతూ ఉంటే మ్యాడీ మధు చాలా స్పెషల్ అండి, తను చాలా మంచిది, ఎదుటివారికి సాయం చేయడం కోసం ఎంత దూరమైనా ఎంత రిస్క్ అయినా కూడా చేస్తుంది. మా మధు ఎంత అమాయకురాలో ఎంత తెలివి కలదో అంత మంచిది అని చెప్తూ మధుని మీరే జాగ్రత్తగా చూసుకోండి అని మ్యాడీ చెప్తాడు. ఓ బ్రో అంతలా చెప్పాలా, నేను తనని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, మీరే చూస్తారు కదా అని మ్యాడీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే సరే బ్రో నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి, మీరు మా పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, ఎల్లుండే మా పెళ్ళి అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఎల్లుండే పిన్న ఎల్లుండేనా అని అంటూ ఉంటే, ఏంటి బ్రో అంత షాక్ అయిపోయావు, నేను తనని పెళ్లి చేసుకొని వెంటనే సింగపూర్ వెళ్ళిపోవాలి, అందుకే ఇంత ఎర్లీగా ముహూర్తం పెట్టించుకున్నాం, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పగానే మ్యాడీ అలాగే తప్పకుండా మీ పెళ్ళికి వస్తాను అని అంటాడు. ఇక అతను వెళ్ళిపోయిన తర్వాత మధు బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ మధుని చూసి, ఏంటి మధు ఇదంతా, నీ లైఫ్ ఇది కాదు, నీ గోల్ ఇది కాదు, నువ్వు ఎంత బ్రిలియంట్ స్టూడెంట్వి, కాలేజ్ టాపర్వి, గోల్డ్ మెడలిస్ట్వి, అలాంటి అమ్మాయివి సడన్లో చదువు మానేసి ఇలా పెళ్లి చేసుకొని సింగపూర్ వెళ్ళిపోవడం ఏంటి? నాకు తెలుసు మధు, నువ్వు ఇదంతా ఇష్టం లేకుండానే ఈ పెళ్లి చేసుకుంటున్నావు. ఒక్క మాట ఒక్క మాట ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు మ్యాడీ అని చెప్పు మధు, మీ వాళ్ళతో నేను మాట్లాడతాను, నీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యేలా నేను చూస్తాను, అని మ్యాడీ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక మధు, లేదు మ్యాడీ, నేను నా మనస్ఫూర్తిగా ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకుంటున్నాను. ఈ ప్రపంచంలో మా అమ్మ నాన్నల సంతోషం కంటే నాకేది ముఖ్యం కాదు అని మధు కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి మ్యాడీ, నాకు తెలుసు మధు, నీకు ఇష్టం లేకపోయినా అతన్ని పెళ్లి చేసుకుంటున్నావని, నీ మెడలో తాళి పడే చివరి నిమిషం వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్పి మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. మధు ఏడ్చుకుంటూ కాలేజీలోకి వెళ్ళగానే ఇక శ్రేయ లోహిత అయితే మధుని ఏడిపిస్తూ ఉంటారు. మధుకి అడ్డుగా వచ్చి, ఏంటి కాబోయే పెళ్లి కూతురా, త్వరలోనే నీకు పెళ్ళంట కదా అని ఏడిపిస్తూ ఉంటే మధు అయితే బాధగా చూస్తూ ఉంటుంది. ఇక శ్రేయ, ఏంటే నీ మొహానికి మా బావ మా బావతో బైక్ పైన తిరుగుతావా, మా బావతో ఫ్రెండ్షిప్ చేస్తావా, నీ వల్ల మా బావని నువ్వు ఎక్కడ ఎగరేసుకెళ్తావో అని ఎంత భయపడి చచ్చానో తెలుసా, చివరికి నీ దారిన నువ్వు పోతున్నావు, త్వరలోనే పెళ్లి చేసుకుని సింగపూర్కి వెళ్తున్నావన్నమాట అని శ్రేయ అంటుంది. ఇక లోహిత, చూడు మధు, నీకు అయినా నీలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇంత పెద్ద కాలేజీలో సీట్ రావడమే గొప్ప, మళ్ళీ డ్రీమ్స్ అని, మంచి జాబ్ అని, కార్ అని అవన్నీ కలలు కనడం ఫూలిష్నెస్. నోరు మూసుకొని మీ అమ్మ నాన్నలు చెప్పినట్టు పెళ్లి చేసుకొని హాయిగా సింగపూర్కి వెళ్ళిపో అని ఇక మ్యాడీని సారీ మధుని ఆట పట్టిస్తూ ఉంటే మధు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహిత శ్రేయాలు ఇద్దరూ కూడా హైఫై ఇచ్చుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక లోహిత, శ్రేయ మనం ఖచ్చితంగా ఆ మధు పెళ్ళికి వెళ్ళాలే అని అంటూ ఉంటే, ఏంటి లోహి, ఆ మధు మనని ఇన్వైట్ చేయకుండా ఎలా వెళ్తాం అని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు, మన ఎనిమి ఓడిపోతూ ఉంటే మనం చూడాలి కదే, ఖచ్చితంగా ఇన్వైట్ ఇన్వైట్ చేయకున్నా మనం మాత్రం ఆ పెళ్ళికి వెళ్ళి తీరదాం అని అంటూ ఉంటే, సరే లోహి నీ ఇష్టం, నాకు కూడా ఆ మధు పీడ విరగడవుతుంది అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఖచ్చితంగా వెళ్దాం అని శ్రేయా లోహిత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క నాగవల్లి అయితే తన ప్లాన్ని మొత్తం కూడా ప్రసాద్తో చెప్తూ ఉంటుంది. ఏంటి నిన్ను పూర్తిగా నమ్మినట్టేనా అని అనగానే, అవును మేడం, నన్ను పూర్తిగా ఆ మధు మధు కుటుంబం మొత్తం నమ్మేశారు. త్వరలోనే పెళ్ళి అన్నా కూడా నా పైన చిన్న అనుమానం రాకుండా మేనేజ్ చేశాను. ఎల్లుండే పెళ్ళి, మీరనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది మేడం అని నాగవల్లితో చెప్తూ ఉంటే, ఖచ్చితంగా జరిగి తీరాలి. ఆ మధు నన్ను గుళ్ళో ఎంతలా అవమానించింది, అది కాకుండా నా కొడుకుతో చెట్టా పట్టలు వేసుకొని తిరిగింది. దానికి బతుకు మీద దెబ్బ కొట్టాలి. చెప్పాను కదా, పెళ్లి రోజు ఏం చేయాలో అలా చెయ్యాలి. నేను చెప్పినట్టు చేశావంటే నాకు ఆ మధు మీద పగ తీరుతుంది. ఆ మధు కుటుంబం తలెత్తుకోకుండా ఇక కుల్లి కుల్లి అక్కడే చచ్చిపోతారు. అప్పుడు అప్పుడు ఆ మధుకి ఈ నాగవల్లి అంటే, ఈ నాగవల్లి పగ అంటే ఏంటో తెలుస్తుంది. గుర్తుంది కదా, జాగ్రత్త. నీ మన ప్లాన్ వర్కౌట్ అయ్యేంత వరకు ఎవ్వరికి ఎలాంటి డౌట్ రాకూడదు అని నాగవల్లి అతనితో చెప్తూ ఉంటే, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోనే పెళ్లి రోజు రానే వస్తుంది. మధు అయితే తన గదిలో పెళ్లి కూతురుగా ముస్తాబవుతూ మ్యాడీనే గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న మ మ్యాడీ జాకెట్ని హగ్ చేసుకొని, మ్యాడీ, ఈ రోజుతో నా మనసులో నీ మీద ఉన్న ప్రేమని పూర్తిగా మర్చిపోవలసిన రోజు. నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ మా అమ్మ నాన్నల కోసం ఆ ప్రేమని చంపుకొని నేను ఇష్టం లేకపోయినా అతన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాను. అయినా జీవితంలో నిన్ను ఎప్పటికీ మర్చిపోను మ్యాడీ. చిన్నప్పుడు పది సంవత్సరాల క్రితం మహి నాతో ఎంత ప్రాణంగా స్నేహం చేశాడో, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత అంత గొప్ప స్నేహం నీ దగ్గర దొరికింది. మహి నాకు దూరం అయ్యాడు, ఇప్పుడు కూడా నువ్వు దూరం అవుతున్నావు. మహి నువ్వు ఇద్దరూ కూడా నా జీవితంలో మర్చిపోలేని ప్రాణ స్నేహితులు అని మ్యాడీ జాకెట్ని పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గదిలోకి స్వప్న వస్తుంది. స్వప్న అక్కడికి రాగానే మధు ఏడుస్తూ ఉండడం చూసి, మధు ఎందుకే ఇంత బాధపడుతూ ఇష్టం లేని ఈ పెళ్లి చేసుకోవడం అవసరమా చెప్పు అని స్వప్న అంటూ ఉంటే మధు ఏమీ మాట్లాడదు. మధు, నేను మాట్లాడతాను, ప్రసాద్తో నేను చెప్తాను, మీ వాళ్ళకి నేను నచ్చజెప్తాను, నా మాట వినే ఈ పెళ్ళి మానేసుకో అని అంటూ ఉంటే, వద్దు స్వప్న, ఇంత దూరం వచ్చాక పెళ్ళి ఆగిపోతే అమ్మ నాన్నలు తట్టుకోలేరు. చెప్పాను కదా, ఈ ప్రపంచంలో అమ్మ నాన్న సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదని. నేను ఈ పెళ్లి చేసుకుంటే అమ్మ నాన్న ఇద్దరూ చాలా సంతోషపడతారు. వాళ్ళ సంతోషం కోసం నా సంతోషాన్ని నేను దూరం చేసుకుంటాను, నువ్వేమీ మాట్లాడకు అని మధు చెప్తూ ఉంటే స్వప్న కూడా బాధపడుతూ ఉంటుంది. ఎందుకే ఎందుకు నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకుంటావు అని బాధపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పగానే ఇక స్వప్న మధుని తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడుతుంది. ఇక ఆ పెళ్ళికి మ్యాడీ, శ్రేయ, లోహిత ముగ్గురు కూడా వస్తారు. ఇక శ్రేయ, లోహిత ఇద్దరు ముందు కుర్చీలోనే కూర్చొని మధుకి పెళ్లి జరుగుతూ ఉంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మ్యాడీ మాత్రం, మధు ఈ పెళ్ళి ఇష్టం లేదని ఒక్క మాట చెప్పు, ఇప్పటికిప్పుడు ఈ పెళ్ళి ఆపేసి నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను, నీ లైఫ్ని నువ్వే అన్యాయం చేసుకుంటున్నావు మధు అని మ్యాడీ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అలా పంతులు గారు కాసేపు ఏవో పూజలు చేసిన తర్వాత ఇక వెంటనే పెళ్లి కొడుకును తీసుకురండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుబ్బారావు పెళ్లి కొడుకును తీసుకురావడం కోసం పెళ్లి కొడుకు గదిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి పెళ్లి కొడుకు గదిలో కనిపించడు. దాంతో సుబ్బారావు బాబు బాబు అని పిలుస్తూ ఉంటాడు. కానీ అతను ఎక్కడా కనిపించకపోయేసరికి ఇదేంటి ఈ అబ్బాయి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళాడు అని ఇక పెళ్లి మండపం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడ కనిపించకపోయేసరికి సుబ్బారావు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రూప అక్కడికొచ్చి, ఏంటండి పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుందని చెప్పారు, పెళ్లి కొడుకుని తీసుకురమ్మంటే ఇంకా ఇలాగే ఉన్నారేంటి అని అంటూ ఉంటే రూప పెళ్లి కొడుకు ఉంటేనే కదా తీసుకొచ్చేది అని అంటాడు. ఒక్కసారిగా ఏంటండి ఏమంటున్నారు మీరు, పెళ్లి కొడుకు లేకపోవడం ఏంటి అని అంటే, అవును రూప పెళ్లి కొడుకు కనిపించట్లేదు, మొత్తం అంతా వెతికాను కానీ ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పగానే రూప చాలా కంగారు పడుతుంది. అదేంటండి ఈరోజు పెళ్ళి, పెళ్లి పీటల మీద మన అమ్మాయి పెళ్ళి ఆగిపోతే దాని జీవితం ఏం కావాలి, ఇంతమంది ముందు మన పరువు ఏం కావాలి అని బాధపడుతూ ప్రసాద్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏమండి ప్రసాద్ గదిలో కనిపించట్లేదండి అని చెప్పగానే కనిపించట్లేదా అని ఆవిడ కూడా నటిస్తూ అంతా వెతికినట్టు చూస్తూ ఉంటుంది. అక్కడే ఒక ఉత్తరం ఉండడం చూసి, ఇదేంటి మా వాడు ఏదో లెటర్ రాసి వెళ్ళిపోయాడు అని చూస్తూ ఆ లెటర్ చదువుతూ ఉంటే ఆ లెటర్లో మధుకి కాలేజీలో చాలా ఎఫైర్స్ ఉన్నాయి, తన క్యారెక్టర్ మంచిది కాదని, అందుకే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేక పారిపోతున్నానని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది. అది చూసి ఇక సుబ్బారావు రూప ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇది ఈ మాట ఆ నోట ఈ నోట పడి పెళ్ళికొచ్చిన బంధువులను చెవుల్లో పడుతుంది. అందరూ కూడా మధు గురించి చాలా అసహ్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లోహిత శ్రేయ మాత్రం షాక్ అయిపోయి, ఇదేంటి సమయానికి ఈ పెళ్లి కొడుకు లేకపోవడం ఏంటి? ఆ పెళ్లి కొడుకు వచ్చి దీని మెడలో ఆ మూడు ముళ్ళు వేస్తే దీని పీడ విరగడైపోయేది, వీడి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడండి లోహి అని అంటూ ఉంటే, నువ్వు టెన్షన్ పడకు శ్రేయ, చూద్దాం ఏం జరుగుతుందో అని ఇక లోహి అంటూ ఉంటుంది. ఇక పెళ్ళికొచ్చిన చుట్టాలు, ఏంటండి పెళ్లి కొడుకు ఇప్పటిదాకా ఉండి ఇప్పుడే మాయమయ్యాడంటే నీ కూతురు గురించి ఏదో పెద్ద రహస్యాలే తెలుసుంటాయి, అందుకే పెళ్లి కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయినా నీ కూతురు మంచిదైతే ఆ పెళ్లి కొడుకు ఎందుకు పారిపోతాడు? నీ కూతురు నచ్చకే, దాని పద్ధతులు నచ్చకే వెళ్ళిపోయి పారిపోయి ఉంటాడు. జీవితంలో ఇక దీనికి పెళ్ళేమవుతుంది అని చెప్పి అందరూ నానా మాటలు అంటూ ఉంటే మధు కన్నీరు పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. సుబ్బారావు స్వరూప కూడా ఏడుస్తూ బంధువుల నోటి నోటి మాటలకి చాలా బాధపడుతూ కుప్పకూలిపోతాడు. సుబ్బారావు అలా కుప్పకూలిపోగానే మధు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి, నాన్న నాన్న కళ్ళు తెరువు నాన్న, లే నాన్న అని అంటూ ఉంటే, లేదు ఇంకా ఎందుకు బ్రతికుండాలి, నేను ఇంకా ఏం చేయాలని బ్రతికుండాలి, నా కూతురు పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టి దాని జీవితం సంతోషంగా ఉంటే చూడాలి అనుకున్నాను. కానీ ఇలా పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోతే రేపు నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇదంతా చూడ్డానికేనా మేము ఇంకా బ్రతికుంది అని సుబ్బారావు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే మేడు అక్కడికి వెళ్ళి, అంకుల్ మీరేమీ బాధపడకండి, అయినా మధు గురించి ఇలా ఆలోచించేవాడు ఇప్పటి వరకు ఎందుకు తీసుకురావాలి? కావాలనే ఇక్కడి దాకా తీసుకొచ్చి మిమ్మల్ని అల్లరిపాలు చేయాలని చేసినట్లు ఉన్నాడు. మీరేం భయపడకండి, అంతా మంచి జరిగింది. మధు మధు చాలా మంచి అమ్మాయి, తనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీరు బాధపడి టెన్షన్ పడకండి అని అంటూ ఉంటే, నువ్వు అలాగే చెప్తావు బాబు, మా మధ్యతరగతి వాళ్ళ కుటుంబం పరిస్థితులు నీకేం తెలుస్తాయి? పెళ్లి పీటల మీద ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోయింది అంటే అది ఎంత చెడ్డ పేరో తెలుసా? జీవితంలో దానికి పెళ్ళే కాదు, అది ఎంత చదివినా ఎంత పెద్ద ఉద్యోగం సాధించినా కూడా దానికి పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు బాబు అని ఏడుస్తూ ఉంటే అప్పుడే ఇక మ్యాడీ, అంకుల్ మరి ఇప్పుడు ఏంటి పరిష్కారం, మీరు ఇలా ఏడవడమే పరిష్కారమా అని అంటూ ఉంటే, లేదు బాబు దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది అని అంటాడు.
కానీ అది నువ్వు మాత్రమే చేయగలవు అని అనేసరికి, చెప్పండి అంకుల్, మధు జీవితం నిలబడుతుంది అంటే, తను హ్యాపీగా ఉంటుంది అంటే నేను తన కోసం ఏమైనా చేస్తాను అని అనంగానే, బాబు నా కూతురు జీవితం నిలబడాలన్నా మేం ప్రాణాలతో ఉండాలి అన్నా ఇప్పుడే ఈ క్షణమే నా కూతురికి పెళ్లి జరగాలి అని చెప్పగానే మ్యాడీ, ఏంటంకుల్ పెళ్లి కొడుకు లేడని చెప్పారు కదా, మరి ఇప్పటికిప్పుడు మధుకి పెళ్ళి ఎలా జరుగుతుంది అని అనంగానే, జరుగుతుంది బాబు, నువ్వే నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక లోహిత శ్రేయలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక శ్రేయ, ఏంటి లోహి, ఈయన మా బావని ఆ మధుని పెళ్లి చేసుకోమని చెప్తాడేంటి, మా బావ ఓకే చెప్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక లోహిత, నువ్వేం టెన్షన్ పడకు చూద్దాం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సుబ్బారావు, బాబు దయచేసి నా కూతురు జీవితాన్ని మా ప్రాణాలని నిలబెట్టు బాబు అని బ్రతిమలాడుతూ ఉంటే మ్యాడీ, అంకుల్ అది కాదు, నేను మధుని ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు అని అంటూ ఉంటే ఇక సుబ్బరావు, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, నా కూతుర్ని కాపాడు అని మ్యాడీ కాళ్ళు పట్టుకుంటాడు. దాంతో మ్యాడీ చేసేదేం లేక, సరే అంకుల్ మీకోసం నేను మధుని పెళ్లి చేసుకుంటాను అని మ్యాడీ చెప్తాడు. మ్యాడీ అలా చెప్పగానే శ్రేయ లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.